ఈ పూలు అంది చావవు. ఇంకొక అడుగు పెరుగుంటేనా బావుండేది. మా నాన్న పొట్టోడు, మా అమ్మ పొట్టిది. ఆ? ఆ, ఏవండి, తొందరగా ఇలా రండి.
ఆ, ఏంటే, ఏమైంది? ఏంటి అంత కంగారు పడుతున్నావు?
ఏవండి, అటు చూడండి, ఓ బాబా వెళ్తున్నారు.
వెళ్తే?
అది కాదండి, మనం మేళాకు వెళ్దామనుకున్నాం కదా, అక్కడేమో తొక్కిసలాట జరిగిందని వెళ్ళటం మానేశాం కదా.
అయితే ఏంటి ఇప్పుడు?
అలా కాదండి, మీరు ఆ బాబాను పిలుచుకొస్తే పూజ చేయిద్దాం. మేళాకెళ్ళొచ్చినంత పుణ్యం.
అయితే నేను ఇప్పుడు వెళ్ళి ఆ బాబాని తీసుకుని రావాలా?
అవునండి, వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి, వెళ్ళండి. అమ్మయ్యా!
అత్తెలి సత్తే, అత్తెలి సత్తే సత్తే.
స్వామి, స్వామి, ఆగండి.
ఏంటి నాయనా, దక్షిణిస్తావా?
స్వామి, మీతో కొంచెం పని ఉంది, ఇంటికి వస్తారా?
ఇంట్లోకా? నేను అలాంటివన్నీ కాదు.
నేను అలాంటి కాదు స్వామి, మా ఆవిడ ఏదో పూజ చేసుకుంటుందంట, రమ్మన్నది.
<laughs> అలాగా, అయితే వస్తాను, పద నాయనా.
ఇదే మా ఇల్లు స్వామి, రండి.
అమ్మో, బాబాగారు వస్తున్నారు. అసలే నా లుక్ ఎలా ఉందో ఏమో. పర్వాలేదు, not bad.
రండి స్వామి లోపలికి, ఇదే మా ఇల్లు. కూర్చోండి స్వామి, కూర్చోండి, కూర్చోండి స్వామి. నా భార్య రత్నకుమారి.
నమస్కారం
నమస్కారం. శుభాశీసులు. ఇద్దరు చిలకా గోరింకల్లా ఉన్నారు.
స్వామి. నాకు తెలియక అడుగుతాను, చిలకది వేరే జాతి, గోరింకది వేరే జాతి, ఇద్దరికీ లింక్ ఎలా కుదురుతుంది స్వామి?
<laughs> పిచ్చిదానా, స్వజాతి సంపర్కం వేరు, విజాతి సంపర్కం వేరు. అలాంటివి జరిగితేనే అద్భుతాలు జరుగుతాయి.
ఏమిటో స్వామి, నాకు అర్థం కాలేదు.
<laughs> వెంటనే అర్థం కాదు, అది వేదాంతం.
స్వామివారు వేదాంతులు.
నాయనా, నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచారో చెప్పండి.
స్వామి, మా ఆవిడ నేను మేళాకి వెళ్ళాలనుకున్నాం. ఈలోగా తొక్కిసలాట జరిగిందని, కొంతమంది చనిపోయారని తెలిసి భయమేసి విరమించుకున్నాం స్వామి.
అందుకే స్వామి, మీలాంటి స్వాముల్ని పిలిచి మా ఇంట్లో పూజ చేయించుకుంటే ఆ ఫలితం వస్తుందని మా ఆశ.
నిజమే, నువ్వు ఆలోచించింది బేసిక్గా ఉంది. ఇందుగలడు అందులేడని సందేహము వలదు. దేవుడు ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు. పుణ్యం కోసం మేళాకే వెళ్ళాలా? మీ అదృష్టం బాగుండి నేనే ఇక్కడికి వచ్చాను.
స్వామి, తమకి పలహారాలేమైనా?
ఇప్పుడే ఒక భక్తురాలింట్లో బేషుగ్గా తినొచ్చాను. ఇప్పుడేం పలహారాలొద్దు. అసలు మ్యాటర్ ఏంటో చెప్పండి. మీ వ్యవహారం ఏంటో ఇప్పుడు తేల్చుకుందాం.
స్వామి, తమరు పూజించడానికి సామాన్లు ఏమేం కావాలో చెప్తే.
బాలిక, బంతిపూలు 3 కేజీలు, మల్లెపూలు 5 కేజీలు, చామంతులు 2 కిలోలు, ఇక వక్కలు, తమలపాకులు ఇవన్నీ మామూలుగా ఉంటాయి కదా. వీలుంటే మంచి గంధం తెచ్చి నా బుగ్గలకు పూయొచ్చు. అది విషయం.
ఏమండి, విన్నారు కదా, వెళ్ళి తీసురండి.
ఎక్కడ దొరుకుతాయి అవన్నీ?
బేగం బజార్కి వెళ్ళండి, అన్నీ దొరుకుతాయి.
స్వామి, నేను బజార్కి వెళ్ళి అవన్నీ తీసుకుని వస్తాను. మీరు ఇక్కడే విశ్రమించండి.
అలాగే నాయన, జాగ్రత్తగా వెళ్ళిరా. ట్రాఫిక్లో చూసుకొని వెళ్ళు. అలాగే నాయన, మన ప్రాణం ముఖ్యం.
అలాగే స్వామి, నిదానంగా వెళ్తాను.
నిదానంగా వెళ్ళు. అబ్బా బాలిక, నాకు పూజ చేయాలని నీకెందుకు కోరిక కలిగింది?
ఏం లేదు స్వామి, నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక.
ఏమిటి ఆ కోరిక?
నాకెందుకో మీలాంటి బాబాలను, మీరు వేసుకునే కాషాయం బట్టలను చూస్తేనే చాలా ఇది కలుగుతుంది.
ఓహో, నీది డిఫరెంట్ టేస్ట్ అన్నమాట.
అవును స్వామి, మామూలుగా సివిల్ డ్రెస్లో ఉన్న ఏ మగాడు నాకు నచ్చడు. మీలాగా గడ్డం పెంచుకొని బైరాగులుగా తిరిగేవాళ్ళు అంటే నాకు ఎక్కడలేని.
అర్థమైంది బాలిక.
అంటే నీ మనోవాంఛతో పిలిచావన్నమాట.
అవును స్వామి. మీకు తెలుసో లేదో, నా ఓపెనింగ్ కూడా స్వామీజీతోనే.
ఆ? <laughs> మొత్తం మీద లక్కీ పర్సన్ నువ్వు. పుణ్యపురుషులతో సాంగత్యం ఎంతో పుణ్యం కలుగుతుంది. అది నీలాంటి వాళ్ళకే సాధ్యం.
స్వామి,
అమ్మ బాబాయ్!
ఈ విషయాలేవి మా ఆయనకు తెలియకూడదు.
ఎలా తెలుస్తాయి? అతను బజారుకెళ్ళాడు. అవన్నీ తెచ్చేసరికి 2 గంటలు పడుతుంది. ఈలోగా మనం ఒక పూజ కూడా చేసుకోవచ్చు.
<laughs> సరే స్వామి, ఆ పూజ కోసమే వెయిట్ చేస్తున్నాను.
మరి ఇంకెందుకు ఆలస్యం?
మీ ఇష్టం స్వామి.
పూజకు వేలయనే నా స్వామి, పూజకు వేలయనే.
అమ్మ బాబాయ్!
అదే. ఆ బాలిక, గతంలో నువ్వేమన్నా భరతనాట్యం నేర్చుకున్నావా?
అవును స్వామి, భరతనాట్యం, కథక్, కూచిపూడి అన్నీ నేర్చుకున్నాను.
అందుకేనా నీ బాడీ ఇలాగా ఉంది? ఇప్పుడేమన్నా ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఎక్కడ స్వామి, పెళ్ళైపోయింది. పోనీ ఆయన ఏమైనా ప్రాక్టీస్ చేస్తాడా అంటే అది లేదు. అందుకే స్వామి మీలాంటి వారి మీద ఆధారపడ్డాను.
ఏం లేదు బాలిక, మనసులోని కోరిక ఇలా బయట పెట్టుకుంటేనే సమస్యలు తీరిపోతాయి. కమాన్. అబ్బా. హా.
ఉండండి స్వామి, మీకు ఫిల్టర్ కాఫీ తీసుకొస్తా.
ఆ బాలిక, కాఫీ వద్దు, చల్లని వాటర్ తీసుకురా. ద్రావకం నా దగ్గర ఉంది.
అలాగే స్వామి. ఇదిగోండి స్వామి.
బాలిక, నీకు కూడా.
అయ్యో స్వామి, మా ఆయన వస్తారు. అసలుది చేయకపోయినా మూతి నాకుతాడు. వాసన వచ్చిందనుకోండి ప్రమాదం.
కరెక్ట్ కదూ. బాలిక, ఎందుకో నిన్ను చూస్తుంటే మళ్ళీ ఇంకొకసారి పూజ చేయాలనిపిస్తుంది.
వద్దు స్వామి, గంటన్నర చేశారు పూజ, సరిపోతుంది. పైగా మా ఆయన వచ్చే టైం అయింది.
బాలిక, నీది ఏ రాశి?
మీనం.
ఓ, అందుకనా? సాధారణంగా నీ రాశి వాళ్ళు కనీసం ఒక 10 మందితో సంబంధం పెట్టుకుంటారు. అందులో నా నెంబర్ ఎంత?
2 స్వామి.
చీచి, అబద్ధం ఆడుతున్నావు. కరెక్ట్గా చెప్పు.
ఏంటి ఇలా అడుగుతున్నాడు? అదే స్వామి 8 స్వామి.
అది <laughs> పర్ఫెక్ట్. అంటే ఇంకా 2 మిగిలిన్నాయన్నమాట.
అవును స్వామి, వాటి కోసం ఎదురు చూస్తున్నాను.
ఏం పర్వాలేదు, దొరుకుతారు. నీ ఫిగర్కి చాలామంది దొరుకుతారు. Don't worry. బాలిక, నా ఎద మీద విశ్రాంతి తీసుకోవచ్చుగా.
నాకు తెలుసు ఇలా జరుగుతుందని, కానీ దానికి పూజలు పిచ్చి. దారిని పోయే గాడిదని పిలిపించుకొని తన్నించుకోవడం అంటే ఇదే. నువ్వు మారవే, నువ్వు మారవే. ఛీ ఛీ.
స్వామి, ఈ టైంకి మా ఆయన వచ్చేసి ఉండాలి. చాలా టైం అయిపోయింది. ఉండండి, ఒకసారి చూసొస్తాను. ఏంటండి ఎంతసేపు అయింది మీరొచ్చి? ఏంటి ఇక్కడికి వచ్చినారేంటి?
ఎండలో పడి వచ్చాను కదే, కొంచెం ఆయాసంగా ఉంటేను.
అయ్యయ్యో, రావచ్చు కదా ఇంట్లోకి.
ఎలా వస్తానే, పూజ జరుగుతుంది కదా.
మీరు రాకుండా పూజ ఎలా జరిగిద్ది?
అంటే బాబా నువ్వు
చూసారా?
కంగారు పడకే, బాబా గారికి నువ్వు సేవ చేస్తున్నావు. మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ ఎందుకని ఇక్కడ కూర్చున్నాను.
అమ్మయ్య, అంతే కదండి, ఇంకేం చూడలేదు కదా?
<laughs> అబ్బెబ్బే లేదే, నేనేం చూడలేదు. నువ్వు నా భార్యవే, మహాపతివర్త్వే. నిన్నేమైనా అనుకుంటే నా కళ్ళు పోతాయి.
పొరపాటును కూడా అలా అనుకోవద్దు.
నిన్నేమైనా అనుకుంటే నా కళ్ళే పోతాయి, పొరపాటును కూడా నిన్ను అలా అనుకోను.
సర్లేండి. అన్ని సామాన్లు దొరికాయా?
అన్నీ దొరికాయి.
సరే రండి మరి, స్వామితో పూజ చేయించాలి.
ఇదిగో స్వామి,
స్వామి, మా వారు పూజకు సరిపడా సామాగ్రి మొత్తం తెచ్చారు.
కూర్చో నాయనా. అమ్మా, నువ్వు ఇక్కడ కూర్చో. నాయనా, సామాన్లన్నీ దొరికాయా?
బేగం బజార్లో దొరకనివి ఏముంటాయి స్వామి, అన్నీ తెచ్చాను. మీరు అడగకపోయినా అగరబత్తీలు కూడా తెచ్చాను స్వామి.
కొబ్బరికాయ తెచ్చావా?
ఆ తెచ్చాను స్వామి, చాలా పెద్ద కొబ్బరికాయ తెచ్చాను.
ఆ బాలిక, మీ ఆయన పూజ సామాన్లు మొత్తం తెచ్చేశాడు. ఇక పూజ ఒక్కటే బ్యాలెన్స్.
స్వామి, పూజ ఇక్కడే చేస్తారా లేక ఏకాంతంగా?
అయితే నీకు పూజ గురించి మొత్తం తెలుసన్నమాట.
అవును స్వామి, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. ఏదైనా పూజల్లో, ముఖ్యంగా భార్యలు చేసే పూజల్లో భర్త ఉండకూడదు, అంతేగా స్వామి?
నాయనా, నీకు చాలా బాగా అర్థమైంది. బాలిక, మీ ఆయన నిన్ను చాలా బాగా అండర్స్టాండింగ్ చేసుకున్నాడు. మరి పూజ ఇక్కడెందుకు, అక్కడ ఏకాంత మందిరంలో చేసుకుందాం.
అలాగే స్వామి, మీ ఇష్టం.
నాయనా, ఆ సామాన్లు ఇలా ఇవ్వు. నాయనా, నువ్వు ఇక్కడే కూర్చో. పావు గంటలో పూజ పూర్తి చేసుకుని వస్తాను, ఓకేనా?
అలాగే వెళ్ళిరండి స్వామి.
పదా బాలిక.
రే దొంగ బాప, నువ్వేం పూజ చేస్తున్నావో తెలుసురా. అయ్యో, కానీ ఎవరిని పిలవలేనే, చుట్టుపక్కల వాళ్ళని పిలిస్తే నా పరువే పోతుందే. ఏం చేస్తాం, దొరక్క దొరక దొరికిందే. 2 ఎకరాల భూమి ఉంది, 4 కోట్ల ఆస్తి. నీ అమ్మ, ఎక్కడ ఏం చెయ్యాలరా, నాకు తప్పదే, అందుకే మౌనంగా భరిస్తున్నాను. చేసుకోరా, ఎంతసేపు కావాలంటే అంతసేపు చేసుకో, పూజ చేసుకో, చేసుకోరా రే, చేసుకోరా. ఎవడికి దక్కేది ఆడికి దక్కుద్ది, నీకు దక్కిందంతే. చేసుకో చేసుకో. హే.
శుక్లం భద్రం విష్ణు శశివర్ణం.
ఏమండి,
జరిగిందా పూజ? బాగా జరిగిందా? బాగా చేశాడా పూజ?
ఏంటండి అంత కంగారు పడుతున్నారు? ఏం జరగలేదండి, జస్ట్ పూజ చేశారంతే.
ఆ పూజలో పరపురుషులు ఉండకూడదండి.
తెలిసే నాకు, పరపురుషుడు ఉండకూడదనే నేను ఇక్కడ ఉన్నాను. అక్కడ నేనుంటే పూజ ఎలా జరుగుద్ది?
అవును నాయన, సర్వం నీకు తెలుసు.
తెలుసు స్వామి. భర్త భర్త అంటే ఏంటి? భరించేవాడు. ఏం చేసినా భరించాల్సింది నేనే కదా.
నాయనా, నీ ఆరోగ్యం కోసం, నీ సంసారం కోసం చక్కటి పూజ చేయించుకుంది. దాని ఫలితాలు నీకు ముందు ముందు తెలుస్తాయి.
స్వామి, ఆ ఫలితాలన్నీ నాకు దక్కకపోయినా ఈ వీడికి మాత్రం దక్కుతాయి స్వామి.
<laughs> అదేంటి నాయనా, భార్యకి దక్కితే నీకు తగ్గినట్టు కాదా?
ఊరుకోండి స్వామి. ఇప్పుడు ఆవిడ కాలు తొక్కారు, బాధ ఆవిడికా నాకా? ఇప్పుడు నా కాలు తొక్కారు, బాధ నాకు, ఆవిడ కాదు కదా.
ఓ, ఆ లాజిక్ మీద వచ్చావా నాయనా? ఏది ఏమైనా లోక కళ్యాణం కోసం మేము ఏదైనా చేస్తాం.